శ్రీ వాసవి మాత అధ్యక్షులు శ్రీ సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యసిద్ధి సూత్రాన్ని నేర్పిస్తున్నారు.
వింశతి వర్తిస్య గోఘృతై పరిపూర్ణతైః భక్తి రూపేణ తాం దేవీ తుషితాం మోక్షకారిణీ. జై శ్రీ ఆంజనేయ స్వామి వారికి. నువ్వుల నూనె పుణ్యము దీర్ఘాయుషు కోసం. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో అగ్నం నిర్రుతిం మమ పశుగుస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశః. జై బలో వాసవి మాతా కీ. ఓం భూదీప దివ్య రూపస్త్వం ధనదైశ్వర్య సిద్ధిద మనోవాంఛాది సిద్ధ్యర్థం వ్యాపారం సుస్థిరో భవ. జై బలో శ్రీ వాసవి మాతా కీ. ఆత్మశక్తి జ్ఞానశక్తి విద్యా బుద్ధి శ్రియం బలం సరస్వతీతి మే తుభ్యం లభతే దేవి సంస్తుతి. జై బలో శ్రీ ఆంజనేయ స్వామి వారికి. ఆముదం పోయిన ధనం తిరిగి రావడానికి, విరోధులు దూరం కావడానికి. ఓం ఉద్దీప్యస్వ జాతవేదో దీర్ఘమాయు కరోతు మే పశువంశ్యాం మహ్యమావహ జీవనం చ దిశో దిశః. జై బలో శ్రీ వాసవి మాతా కీ జై బలో శ్రీ వాసవి దేవి కీ జై శ్రీ ఆంజనేయ స్వామి వారికి. అమ్మ దీపాల మంత్రం వెలిగించాము, ఆ దీపాలు వెలిగించాము, దీపాల మంత్రము చెప్పాము, రెండు అనుగ్రహాలు వచ్చినాయి. మరి అదే ప్రకారంగా ఆ ఆరాధన చేయాలి, దీప ఆరాధన అంటారు కదా. మరి అమ్మవారికి అమ్మవారిని ఎవరు బాగా పూజించాలి అంటే అమ్మవారే స్వయంగా చెప్పింది, సువాసిన్యర్చన ప్రీత అంటే మహిళలు, తల్లులు మీరు పూజించాలి. ఏ విధంగా? సామగాన ప్రియ సౌమ్య, అమ్మవారికి పాట పాడటం మహా ఇష్టం. మరి ఆ పాట కూడా చక్కగా ఓ పాట మనం పాడేద్దాము.
కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే.
అందరికీ కూడా వచ్చిన పాట ఏదైనా ఉందా? అందరు కలిసి పాడే పాట ఏమైనా ఉందా? అందరు కలిసి పాడే పాట, అందరికీ వచ్చిన పాట
కన్యకాంబవే కనకలక్ష్మివే వైశ్యదేవతవే ఆర్యవైశ్యదేవతవే.
ఎవరైనా పాడేవాళ్ళు ఉన్నారా?
శ్రీ మహాలక్ష్మిగ రావమ్మ మహాలక్ష్మిగ వెలగమని మాడపడుచువుగా.
ఆరాధనలో వాద్యాలు తల్లి వసవాంబ
మా కన్యకాంబవుగా.
వచ్చెను తల్లి కన్యకాంబ.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. కాళ్లకు గజ్జెలు కట్టింది,
హారం వేసింది.
మెడలో హారము వేసింది, గల్లు గల్లు నా వచ్చింది, పిలచిన వెంటనే పలికింది. సాయంకాల సమయములో సం సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. వజ్ర కిరీటం చూడండి, నాగాభరణం చూడండి, ముత్యాల హారం చూడండి, దేవి రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ, వచ్చును తల్లి కన్యకాంబ. ధనమును ఇచ్చిన ధనలక్ష్మి, ధాన్యము ధనమును ఇచ్చిన ధనలక్ష్మి, ధాన్యమునిచ్చిన ధాన్యలక్ష్మి, వరములు ఇచ్చిన వరలక్ష్మి, సంతానమిచ్చిన సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వాసవాంబ.